Hi, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. School life cinema October thirty first release అవుతుందండి. ఈ వీడియో వచ్చేసి మనది నంది కొట్కూరు అండి. నంది కొట్కూరుకి నేను లక్ష రూపాయలకే థియేటర్ ఇవ్వాలనుకుంటున్నాను. అంటే థియేటర్కి మా స్కూల్ లైఫ్ సినిమా ఇవ్వాలనుకుంటున్నాను కేవలం లక్ష రూపాయలకే. ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ థియేటర్స్ సేల్ అయిపోయినాయండి. ఇంకా సెవెంటీ ఫైవ్ థియేటర్స్ ఉన్నాయి అంతే. సో ఎవరైనా కాల్ చేయండి, వాళ్ళు ఎవరు ఫస్ట్ కాల్ చేస్తే వాళ్ళకే ఇచ్చేస్తాను. చాలా ఏరియాలో చాలా బాగా వచ్చింది సినిమా ఇది. చాలా ఏరియాలు సేల్ అయిపోయినాయండి. ఇప్పుడే ట్వంటీ ఫైవ్ థియేటర్స్ సేల్ అయిపోయినాయి, ఇంకా సెవెంటీ ఫైవ్ థియేటర్స్ ఉన్నాయి అంతే. సో ఈ అక్టోబర్ థర్టీ ఫస్టే కాబట్టి తక్కువ టైం ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ వాళ్ళు పై నెంబర్ ఎవరికైనా కాల్ చేయండి. పక్కన టీజర్ ఉంటుంది, చూసి కాల్ చేయండి, ఇబ్బంది లేదు. ఇంకోటి ఏం చెప్తున్నానంటే నేను వందగా వంద థియేటర్లు వన్గా రిలీజ్ చేస్తున్నాను. సినిమా చాలా చాలా బాగా వచ్చింది. మంచి ఎమోషన్ ఫిలిం అండి. స్కూల్ లైఫ్ అంటే మీ జ్ఞాపకాలన్నీ గుర్తు చేస్తుంది ఈ సినిమా. ఖచ్చితంగా మీరు ఒక పది రూపాయలు సంపాదించుకుంటారని ఆశతోనే చెప్తున్నాను. నేను ఓన్గానే రిలీజ్ చేస్తున్నాను అండి. మనకి ఏ సపోర్ట్ అవసరం లేదు, జనాలే మన సపోర్టు. సినిమా చాలా బాగా వచ్చింది. ఈ సినిమా మీకు ఇంట్రెస్ట్ ఉంటే పై నెంబర్ కాల్ చేయండి, నేను లక్ష రూపాయలకి సినిమా ఇచ్చేస్తాను. జై సినిమా.
రివ్యూ చూశాను, చాలా బాగుంది.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటర్ అయిన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసు వచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకు ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.